తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికి రైతులకి, రైతుల కూలీలకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి ఈ సువా అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి రైతులకి, రైతుల కూలీలకి అయితే పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తారు, ఎవరికి డబ్బులు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే నేను వరకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే మరో సువార్త చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. మొత్తానికైతే రైతులకి, రైతుల కూలీలకైతే ఎలక్షన్ టైంలో కాంగ్రెస్ హామీ ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రైతులకైతే రైతు భరోసా పథకం కింద పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తాం, అలా రైతులు కూలీలు కూడా పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి మనకైతే రైతులకైతే రైతు భరోసా పథకం కింద డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. అలానే రైతులు కూలీలకైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. సంవత్సరం 12,000 చొప్పున తొలి విడత 6,000, రెండో విడత 6,000. మొత్తానికి అయితే ఇప్పుడు రైతు భరోసా సంబంధించింది అయితే కొంతమంది డబ్బులు జమ చేశారు. యాసంగి సంబంధించింది, అలానే వర్షాకాలం సంబంధించింది. ఈ రైతు భరోసా పథకంలో భాగంగా అందరికైతే డబ్బులు జమ చేశారు. కానీ మనకైతే ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న వాళ్ళకైతే ఇంకా డబ్బులు అయితే జమ చేయలేదు. రైతులకైతే పెట్టుబడి సాయంగా వాళ్ళకు కూడా త్వరలో డబ్బులు అయితే జమ చేస్తారంట. ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న వాళ్ళకు కూడా మనకైతే రైతులకైతే పెట్టుబడి సాయంగా ఎకరానికి 6,000 చొప్పున ఇటు యాసంగి సంబంధించింది, ఇటు వర్షాకాలం సంబంధించింది. ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వాళ్ళకైతే మరో 2 రోజులు డబ్బులు అయితే జమ చేస్తారంట రేపటి నుంచి. కాబట్టి అలానే మనకైతే రైతు కూలీలు కూడా మనకైతే డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. కాబట్టి ఆ పథకం కూడా అమలు చేయబోతున్నారు. అదే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, దానికి సంబంధించి కూడా మనకైతే రైతు కూలీలకి అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. సంవత్సరం 12,000 చొప్పున ఈ డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. తొలి విడత 6,000, రెండో విడత 6,000. కాబట్టి ఈ నేపథ్యంలో త్వరగా ఈ డబ్బులు కూడా జమ చేస్తాము రేపటి నుంచి అనేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. అంటే ఎకరానికి 6,000 చొప్పున డబ్బులు అయితే జమ చేస్తారు. ఇటు యాసంగికి సంబంధించింది, ఇటు వర్షాకాలం సంబంధించింది. మొత్తానికి అయితే ఒక్కొక్క ఎకరానికి 12,000 చొప్పున డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి మొత్తానికి సువా అని చెప్పొచ్చు. ఇటు రైతులకి, ఇటు రైతు కూలీలకి ఈ రెండు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్త సర్వే కూడా పూర్తి చేశారు. ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఎవరికైతే రైతు భరోసా పథకం కింద డబ్బులు జమ కాలేదో రైతులకి వాళ్ళకు, అలానే మనకైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద డబ్బులు జమ కాలేదో వాళ్ళకు మనకైతే రేపటి నుంచి అయితే డబ్బులు అయితే జమ చేస్తారంట. కాబట్టి మొత్తం అయితే సువా అని చెప్పొచ్చు. మొత్తం అయితే రేపటి నుంచి రైతులకి, రైతుల కూలీలకి అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఎకరానికి 6,000 చొప్పున వర్షాకాలం సంబంధించింది, యాసంగికి సంబంధించింది. అంటే ఒక్కొక్క ఎకరానికి 12,000 చొప్పున డబ్బులు అయితే జమ చేయబోతున్నారు రైతులకి, రైతుల కూలీలకి. కాబట్టి మొత్తం అయితే మీరు సిద్ధంగా అయితే ఉండండి. మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ రైతు భరోసా సంబంధించింది, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సంబంధించింది డబ్బులు అయితే జమ కాదు మీ బ్యాంక్ ఖాతాలో. కాబట్టి చాలా మంది రైతులకి ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching.